సిద్ధాచలాభక్తస్య చంద్రశేఖరార్య గురుం భజే. చంద్రశేఖరచలాన్వయం బోధిం సకలధర్మశాంతస్వరూపిణి పరిపూర్ణభావం ఇదం ప్రోక్తం శ్రీ పార్వతమాంబ గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపర. ఇంతవరకు పూజలు అందుకున్నటువంటి నల్లప్ప స్వాముల వారి పాదపద్మములకు శిరసాష్టాంగ ద్వాదశ వందనములు అర్పించుకుంటూ సభ సర్వాధ్యక్షులైన మన రమేష్ స్వాముల వారి పాదపద్మములకు, అలాగే మా పీఠ అధ్యక్షులైన హరినాథ్ స్వాముల వారి పాదపద్మములకు, సభాధ్యక్షులైన వెంకటేశ్వర స్వాముల వారి పాదపద్మములకు, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడ ఆసీనులైన ఆత్మీయ గురుబంధుజనులందరికీ మా యొక్క ద్వాదశ వందనములు. విషయము ఇంతవరకు మన పెద్దలు అన్ని విధాలు మనకు తెలియజెప్పినారు. ఏ విషయం తీసుకున్నా అర్ధగంట గంట లేనిది సంతృప్తి కాదు, సంపూర్తి దాన్ని పూర్తి చేయలేం. కాబట్టి ఏదో అవకాశం ఇచ్చినందుకు ఒక రెండు విషయాలు రెండు ముక్కల్లో చెప్పుకుంటాను. ఎందుకంటే ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు, ఎంత తొందరగా ముగిస్తే అంత మేలు అన్నట్లుంది వాతావరణం ఇక్కడ. అందుకొరకు ఏది చెప్పినా మిగిలిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం, సాధూనాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం, సంభాషణం కోటి ఫలం, వందనం ముక్తిదాయకం. అయిపోయింది ఇక నా పని, నా పని అయిపోయింది, వచ్చిన పని. ఏదో అవకాశం ఇచ్చినందుకు ఏదో పలకాలంతే. పలకాలంటే ఎంత పలికినా అయిపోదు అది. అయితే ఇప్పుడు మనము ముఖ్యంగా తనువు మనసు ధనము గురునికి అనుభవ లక్ష్యార్థంతో మనం అర్పించినప్పుడే మన జన్మ సార్థకమవుతుంది. నేను కందార్థం పాడితే అయిపోదు, ఒక గంట సేపు స్పీచ్ ఇస్తే అయిపోదు. ఎవరికి వారు గురుముఖంగా గురువునికి సేవ చేసి ఆ యొక్క స్థూల శరీరం అంటే ఏమి అని క్షుణ్ణంగా మనం తెలుసుకొని, సూక్ష్మ శరీరం, కారణ శరీరం, మహాకారణ శరీరంలను గురుముఖత తెలుసుకొని, కృష్ణప్రభువులు చెప్పినట్లు తను మన ధనములు గురునకు వినయంబున దారబోసి వేడ్క గురునిచే అనువైన బోధపడసిన ఘనమతి మంతునకు సాటి గలదా ఈ భువిని, లోకులు మృక్క వలదా చెవుల వీని, తన నీతారుల నేత ననక ఏ మాటను వినక పరిపూర్ణత వినక పరిపూర్ణత ధన రూపానికి సాటి గలదా ఈ భువిని లోకులు మృక్క వలద చౌలవీని. అయితే ఈ నాలుగు శరీరములు స్థూలంబు కనుగ్రుడ్డు సూక్ష్మంబు కనుపాప కనుపాపలో నుండు కారణంబు కారణంబు తుదకు కనుపడు బ్రహ్మంబు అఖిల జీవ సంగ ఆత్మలింగ. కారణంబు తుదకు కనుపడు బ్రహ్మంబు అంటాడు. అది మహాకారణ శరీరము అంటాడు. ఆ కృష్ణ ప్రభులు ఏమంటాడు, మహాకారణ శరీరంని ఈ మూడు శరీరములు ఇవి అన్ని ఒకటే అని కొట్టిపారేస్తాడు మన సాయిదాస్ స్వామి. ఎరుక మరుపులెరిగెరుక ఎరుకేమి లేదని మేల్క ఎరిగితి మీ కృపలొలుక మరు పెరుకల భయమేమింకా. అంటే ఇక్కడ ఎరుకనగా నాలుగవ శరీరం, మరుపనగా ఈ మూడు శరీరములు, ఈ రెండు ఒకటే అని అక్కడ పెద్దలు మనకు తెలియజేసి ఆ నాలుగు శరీరములను మనం గురుముఖత లేకుండా చేసుకున్న చేసుకున్నప్పుడే మనకు నిజమైన సార్థకత ఏర్పడుతుందని ఇంతటితో నేను ముగిస్తున్నాను. జై సద్గురు ప్రభు మహారాజుకు.
సాధువులు అంటే మంచివారని, కాషాయ బట్టలు వేసుకున్న వాళ్ళు, గడ్డాలు వేసుకున్న వాళ్ళు, జపమాల రుద్రాక్షమాలలు వేసుకున్న వాళ్ళు సాధువులు కాదు. సాధువులు అంటే మంచివారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా మంచివారు, ఉత్తమోత్తమైనటువంటి వారు, సత్యవాక్య పరిపాలకులు, ఆశానికి కూడా అబద్ధమైనటువంటి వారు మీరందరూ కూడా. ఇటువంటి యొక్క సాధువుల దర్శనం అయితే వారికి ఆ రోజు ఏదో ఒక పుణ్యం తగిలింది అని చెప్పని అనుకోవాలట. సాధునాం దర్శనం పుణ్యం, స్పర్శనం పాపనాశనం. వాళ్ళ స్పర్శ, వాళ్ళ చేయి తగిలో, కాలు తగిలో, హస్తం సంయోగం చేసో వాళ్ళతో ఉంటే వాళ్ళ స్పర్శ తగిలితే ఎన్నో జన్మల చేసి తెలియక తెలిసే తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ పటాపంచలు అయిపోతాయంట. పాపనాశనం, స్పర్శనం పాపనాశనం. సంభాషణం కోటి తీర్థం. సంభాషణం అంటే మాట్లాడడం, వాళ్ళతో మాట్లాడి ముచ్చటించి ఏదైనా విషయం వాళ్ళతో తెలుసుకొని మనం వాళ్ళకి ఏదో చెప్పి చేస్తే మాట్లాడితే కోటి తీర్థాలలో మునిగినంత పుణ్య ఫలితం వస్తుందట. సంభాషణం కోటి తీర్థం. వందనం మోక్షదాయకం. శిరస్సు వంచి వాళ్ళ పాదాలంటే ఒకసారి నమస్కారం చేసుకుంటే, వందనం చేస్తే వానికి మోక్షదాయకం వస్తుంది అని చెప్పి అన్నట్టుగా ఈ నాలుగు మాటలు చెప్పి నా పని అయిపోయింది అన్నాడు మల్లికార్జున. మరి తర్వాత రెండు కందార్థాలు చెప్పాడు, చాలా సంతోషం. ఇప్పుడు నిత్యానంద మాణిక్యరెడ్డి గారు మాట్లాడతారు.